నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో రాతి బొమ్మ రాతి బొమ్మ గుండె అనే చాప్టర్లోకి వచ్చాము. పవిత్రత అయిన హిందూ స్త్రీగా నేను మా ఆయన్ని గురించి ఫిర్యాదు చేయదలచలేదు. కానీ భౌతికవాదపరమైన ఆయన అభిప్రాయాలు మార్చుకోగా చూడాలని తపిస్తున్నాను. నా ధ్యాన గదిలో ఉన్న సాధువుల పటాలు చూసి వెక్కిరించడం ఆయనకు సరదా. ఒరే తమ్ముడు, నువ్వు ఆయన విషయంలో సాయం చేయగలవని నాకు గాఢమైన విశ్వాసం ఉంది, చేస్తావా మరి? మా పెద్దక్క రమ బతిమలాడుకుంటూ నా వైపు చూసింది. కలకత్తాలో గిరీష్ విద్యారత్న సందుల్లో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను కాసేపు కూర్చున్నప్పుడు జరిగింది అది. ఆమె వెల్లడించిన కోరిక నా మనసు కరిగించింది. ఎంచేతనంటే నా చిన్నతనంలో ఆమె నా మీద గాఢమైన ఆధ్యాత్మిక ప్రభావాన్ని ప్రసరింపచేసింది. అంతేకాకుండా అమ్మ పోవడంతో మా కుటుంబంలో ఏర్పడ వెలితి పూరించడానికి ఆమె ఎంతో ఆప్యాయంగా ప్రయత్నించింది. అక్కయ్య, నేను చేయగలదల్లా చేస్తానంటూ నేను చిరునవ్వు నవ్వాను. మామూలుగా ఆ ముఖంలో కనిపించే ప్రశాంతతకు, ఉల్లాసానికి భిన్నంగా ఇప్పుడు స్పష్టంగా అవుపిస్తున్న విషాదాన్ని తొలగించాలన్న ఆతృత. దీనికి ఒక దారి చూపించమని నేను రమా కాసేపు మౌనంగా ప్రార్థన చేశాం. అప్పటికి ఒక ఏడాది క్రితం మా అక్క తనకి క్రియాయోగ దీక్ష ఇమ్మని నన్ను అడిగింది. దాంతో ఆమెకు చెప్పుకోదగిన ప్రగతి సాధించింది. లోపల నుంచి ఒక ప్రేరణ నన్ను వశపరుచుకుంది. రేపు నేను దక్షిణేశ్వర కాళీదేవికి గుడికి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో రా, మీ ఆయన కూడా మనతో రావడానికి ఒప్పించు. పవిత్ర క్షేత్రంలోని స్పందనలో జగన్మాత ఆయన హృదయాన్ని స్ఫురిస్తుందని నాకు అనిపిస్తుంది. కానీ ఆయనని మనం రమ్మండానికి కారణం మట్టుకు బయట పెట్టకన్నాను. అక్కయ్య ఆశపడుతూ ఒప్పుకుంది. మర్నాడు పొద్దున్న రమా వాళ్ళ ఆయన నాతో రావడానికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి తెలిసి సంతోషించాను. మా గుర్రబండి అప్పర్ రోడ్ నుంచి దక్షిణేశ్వర్కు సాగిపోతూ ఉండగా మా బావగారు సతీష్ చంద్రబోస్ గారు ఆధ్యాత్మిక గురువుల యోగ్యతను అపహాస్యం చేస్తూ కులికిపోయారు. రమ లోపల లోపల ఏడుస్తుందని గమనించాను. అక్కయ్య, హుషారుగా ఉండాలి నువ్వు అంటూ ఆమెను చెవిలో గొడిగాను. తన వెక్కిరింతకు మనం ఉడుక్కుంటున్నామన్న నమ్మకంతో తృప్తిపడే అవకాశం మీ ఆయనకి ఇవ్వకు అన్నాడు. ముకింద, పనికిమాలిన బడాయి కోర్లు ఎలా మెచ్చుకుంటావు నువ్వు అని అడుగుతున్నాడు సతీష్. సాధువు కనబడమే నాకు వెంపరంగా ఉంటుంది. అంటే ఎముకల పోగులా ఉంటాడు, లేకపోతే ఏనుగు ఏనుగులా బలిసిపోయి అయినా ఉంటాడు. నేను విరగబడి నవ్వాను. దీనికి సతీష్ చిరాకు పడ్డాడు. మొహం ముడుచుకొని గమ్మును కూర్చున్నాడు. మా బండి దక్షిణేశ్వర ఆలయం ఆవరణలో ప్రవేశించరికి ఆయన వెటకారంగా పళ్ళికిలించారు. ఈ విహారయాత్ర బహుశా నన్ను మార్చడానికి వేసుకున్న పథకం అనుకుంటానన్నాడు. నేను దానికి జవాబు చెప్పకుండా పక్క తిరిగేసరికి ఆయన నా చేయి పట్టుకున్నాడు. ఇదిగో కుర్ర సన్యాసి గారు, దేవాలయంలో అధికారులతో మాట్లాడి మన మధ్యాహ్నం భోజనానికి తగ్గ ఏర్పాట్లు చేయడం మాత్రం మర్చిపోకండి. గుడి పూజారుల్లో ఎటువంటి సంభాషణ చేసే అవసరం తనకు లేకుండా చేయాలనుకున్నారు సతీష్ గారు.
నేను ఇప్పుడు ధ్యానం చేయబోతున్నాను, మీ భోజనం గురించి దిగులు పడకండి అని కరుకుగా జవాబిచ్చాను. ఆ సంగతి అమ్మవారు చూసుకుంటుంది. నా కోసం అమ్మవారు ఒక్క పని కూడా చేస్తుందన్న నమ్మకం నాకు లేదు. కానీ నా భోజనానికి నిన్నే బాధ్యత చేస్తున్నాను. సతీష్ గారి మాటల్లో బెదిరింపుంది. కాళీదేవి విశాలమైన ఆలయం ముందు భాగంలో మంటపంలో నేనొకసారి చూ సాగాను. ఒక్కడిని సాగాను. ఒక స్తంభం దగ్గర నీడ పట్టుకొని పద్మాసనం వేసుకొని కూర్చున్నాను. అప్పటికే సుమారు ఏడు గంటలు ఉంటుంది ఏడు గంటలై ఉంటుంది. కానీ మరి కాసేపట్లో బాగా పొద్దెక్కి ఎండ మార్చేస్తుంది. నేను భక్తి తత్పరునై సమాధి స్థితిలోకి వెళ్తూ ఉండగా కొద్ది బాహ్యస్పృహ తగ్గుతూ వచ్చింది. నా మనసు కాళికాదేవి మీద ఏకాగ్రతతో నిలిచింది. దక్షిణేశ్వర ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహం రామకృష్ణ పరమహంస అనే మహాగురువు ఆరాధనామూర్తిగా ప్రత్యేక సంతరించుకుంది ప్రత్యేకత సంతరించుకుంది. సంతప హృదయంతో ఆయన చేసే విన్నపాలు సమాధానంగా శిలా విగ్రహం తరచూ సజీవ రూపం దాల్చి ఆయనతో మాట్లాడుతూ ఉండేది. శిలారూపిణి అయిన ఆ మౌన మాతృమూర్తి నీ ప్రియభక్తులు రామకృష్ణుల విన్నపాన్ని మన్నించి అప్పుడు జీవన్మూర్తి అయ్యావు. నీ కోసం పరితపించే ఈ కొడుకు ఆక్రందనలు ఎందుకు ఆలకించవమ్మా అంటూ ప్రార్థించాను. దివ్య ప్రశాంతితో పాటు నాలో ఉత్సాహం అపరిమితంగా పెరిగింది. అయినా ఐదు గంటలు గడిచిపోయాయి. నేను అంతర్దృష్టితో దర్శిస్తున్న కాళీమాత నాకు సమాధానం ఇయ్యలేదు. నేను ఒక రవ్వ నిరాశపడ్డాను. ఒక్కొక్కప్పుడు ప్రార్థనలు ఫలించడంతో ఆలస్యం చేయడం దేవుడు పెట్టే పరీక్ష. కానీ చివరికి తదేక నిష్టగల భక్తుడు ఇష్టదేవతగా తన్ను ఏ రూపంలో కొలుస్తాడో ఆ రూపంలోనే దర్శనమిస్తాడు ఆయన. భక్తి తత్పరుడైన ఆ క్రైస్తవు ఏనుగును చూస్తాడు, హిందువు కృష్ణుడినో కాళికాదేవినో చూస్తాడు. ఒకవేళ అతని ఆరాధన నిరాకారుడి వైపు తిరిగితే విరాట్ జ్యోతిగా దర్శిస్తాడు. నేను అయిష్టంగానే కళ్ళు తెరిచాను. మధ్యాహ్నం కాలయాన్ని అనుసరించి ఒక పూజారి ఆలయ ద్వారాలు మూసేస్తున్నాడు. ముఖమంటపంలో ఉన్న నా ఏకాంత స్థలంలోంచి ముంగిట్లో అడుగుపెట్టాను. అక్కడ నేలమే పరిచి ఉన్న రాయి మిట్ట మధ్యాహ్నం ఎండకు మలమల మాడుతున్న నా అరికాళ్ళు మంటలెత్తిపోతున్నాయి. జగన్మాత అంటూ నేను మౌనంగా ఆక్షేపణ తెలిపాను. నువ్వు ఇంతవరకు నాకు దర్శనమిచ్చావు కాదు, ఇప్పుడు మూసిన తలుపుల వెనక దాక్కొని ఉన్నావు. ఈరోజు నేను మా బావగారి తరపున నీకు ప్రత్యేక ప్రార్థన చేయాలని అనుకున్నాను. మనసులో నేను చేసిన విన్నపానికి వెంటనే స్వీకృతి లభించింది. మొదట నా బాధను మటుమాయం చేస్తూ వెన్ను వెంబడి పాదాలని కింద ఆహ్లాదకరమైన చలవ అల ఒకటి పాకి వచ్చింది. తరువాత అలా ఆ ఆలయం పరిణామం బ్రహ్మాండంగా పెరిగిపోయి నన్ను ఆశ్చర్యచకితుడిని చేసింది. దాని విశాల ద్వారం మెల్లగా తెరుచుకొని కాళికాదేవి శిలా విగ్రహాన్ని ఆవిష్కరించింది. క్రమంగా ఆ విగ్రహం సజీవ రూపంగా మారింది. చిరునవ్వు చిందిస్తూ ఆ తల్లి పలకరింపుగా తల ఊపింది. చెప్పనలవి కాని ఆనందంతో నన్ను పులకరింపచేసింది. కంటికి కనిపించని ఒక పిచికారీతో లాగేసినట్టు నా ఊపిరితిత్తుల్లోంచి శ్వాస బయటకు వచ్చేసింది. నా శరీరం జడప్రాయం కాకపోయినా అతి నిశ్చలమైపోయింది. తరువాత నా చైతన్యం ఆనంద తన్మయత్వంతో విస్తారమైంది. నా ఎడంవైపు గంగానది మీద అనేక మైళ్ళ రూపం స్పష్టంగా చూడగలిగాను. అంతేకాకుండా గుడి వెలుపల దక్షిణేశ్వర క్షేత్రం అంతా కళ్ళకు కట్టింది. ఆ భవనాలన్నింటి గోడల మీద పారదర్శకతంగా ప్రకాశించాయి. వాటి గుండా నేను దూరభూముల్లో సంచరిస్తున్న జనాన్ని గమనించాను. నేను ఊపిరి లేకుండా ఉన్నప్పటికీ నా శరీరం చిత్రంగా ప్రశాంత స్థితిలో ఉండిపోయినప్పటికీ నేను చేతులు కాళ్ళు స్వేచ్ఛగా కదపగలిగాను. కొన్ని నిమిషాల సేపు నేను కళ్ళు మూస్తూ తెరుస్తూ ప్రయోగం చేశాను. మూసినా తెరిచినా కూడా దక్షిణేశ్వర దృశ్యాన్ని యావత్తు స్పష్టంగా చూశాను. ఎక్స్రే ఎక్స్రేలు అనే కిరణాల మాదిరిగా ఆధ్యాత్మిక దృష్టి అన్ని రకాల పదార్థాల్లోకి చొచ్చుకుపోయింది. ప్రతి చోట దివ్య నేత్రమే కేంద్రం. దానికి ఎక్కడా పరిధి ఉండదు. ఎండకు మాడిపోతున్న ముంగిట్లో నించొని ఉండగా నేను ఒక విషయం కొత్తగా గ్రహించాను. వాస్తవానికి స్వప్నమై నీటి బుడగ మాదిరిగా నిరాధారమై ఉన్న భౌతిక ప్రపంచంలో చిక్కుకుపోయి దేవుడి భ్రష్ట సంతానంగా జీవించడం మానేసిన మానవుడు తన అనంత సామ్రాజ్యాన్ని మళ్ళీ పొందుతాడు. సంకుచిత మూర్తిమత్వంతో కుదించుకుపోయిన మానవుడి పలాయనవాదమే శరణ్యమైనట్లయితే సర్వవ్యాపకత్వంలో పోల్చుకోదగ్గ పలాయనం మరొకటి ఉండే అవకాశం ఉందా? దక్షిణేశ్వరంలో నాకు కలిగిన పవిత్ర అనుభవంతో అసాధారణంగా విస్తరిల్లిన వస్తువులు, ఆలయము, అమ్మవారి విగ్రహం తక్కిన వాటిలో ప్రతి ఒక్కటి తెలుపు, నీలం, ఇంద్రధనస్సులోని రంగులు గల స్నిగ్ధ కాంతి పరివేశంతో కూడిన ఉన్నప్పటికీ వాటి మామూలు పరిమాణాల్లో కనిపించాయి. నా గాలి నా శరీరం గాలిలో తేలిపోవడానికి సిద్ధంగా వాయు పదార్థంతో ఏర్పడినట్లు అనిపించింది. నా భౌతిక పరిసరాల సంపూర్ణ స్పృహతో నా చుట్టూ చూసుకుంటూ ఆనందమయమైన దివ్య దర్శనాల వ్యాఘ్యతం కలిగించకుండా కొన్ని అడుగులు వేశాను. గడి గోడల గది గుడి గోడల వెనక పవిత్రమైన మారేడు చెట్టు ముండ్ల కొమ్మల కింద కూర్చొని ఉన్న మా బావగారికి చటుక్కుని చూశాను. ఆయన ఆలోచన ధోరణిని అప్ర అప్రయత్నంగా తెలుసుకోగలిగాను. ఆయన మనసులో దక్షిణేశ్వర పవిత్ర వాతావరణం ప్రభావం వలన కొంత మటుకు ఉదాత్త స్థితిని అందుకున్నప్పటికీ నా గురించి నిర్ధాన్ని నిర్దాక్షిణ్యమైన ఆలోచనలే సాగుతున్నాయి. నేను సూటిగా అమ్మవారి దివ్యమంగళ విగ్రహం వైపు తిరిగాను. జగన్మాత, మా అక్క భర్తతో ఆధ్యాత్మికంగా పరివర్తన తీసుకువస్తావా నువ్వు అని ప్రార్థించాను. ఇంతవరకు మౌనంగా ఉన్న ఆ సౌందర్య రూపిణి చివరికి నోరు విప్పింది, నీ కోరిక నెరవేరుతుంది అని. సతీష్ వైపు సంతోషంగా చూశాను నేను. ఏదో ఒక ఆధ్యాత్మిక శక్తి పనిచేస్తుందని సహజ ప్రవృత్తి వలన తెలిసి ఉన్నట్టుగా ఆయన నేల మీద కూర్చున్న చోటు నుంచి రోషంగా లేచాడు. ఆయన గుడి వెనక నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. తన పిడికిలి ఎత్తి చూపిస్తున్న నన్ను సమీపిస్తున్నాడు. సర్వగ్రాహ్యమైన దృశ్యం అదృశ్యమైంది. అమ్మవారి దివ్యమంగళ రూపం అవుపించడం మానేసింది. ఆలయం పారదర్శకత పోగొట్టుకొని తిరిగి మామూలు పరిణామాన్ని పొందింది. మళ్ళీ నా ఒళ్ళు సూర్యుడు ప్రచండ కిరణాలకు మలమలా మాడుతుంది. ఆ ముఖమంటపం నీళ్ల ఒక గంతు వేశాను. సతీష్ మండిపడుతూ నన్ను ఇక్కడి నుంచి వెంబడించాడు. నా గడియారం చూసుకున్నాను. ఒంటిగంట అయింది. దివ్య దర్శనం గంట సేపు ఉందన్నమాట. పోయి తెలివి తక్కువ నాయన, కాళ్ళు మెలేసుకుని కళ్ళు తేలేసుకుని గంటల గంటల కూర్చున్నావు అక్కడ. నిన్ను గమనిస్తూ అటు ఇటు తిరుగుతున్నాను. మన భోజనం ఎక్కడోయ్? ఇప్పుడు గుడి మూసేశారు. గుడి అధికారి నువ్వు మన సంగతి చెప్పకపోతివి. మన భోజనాల ఏర్పాటుకు టైం మించిపోయింది. అమ్మవారి సాక్షాత్కారంతో కలిగిన ఉత్కృష్ట స్థితి నాలో ఇంకా ఉంది. జగన్మాతే మన కడుపు నింపుతుంది అన్నాను. ఇదిగో ఇదే చెప్తున్నాను, ముందు ఏర్పాటు ఏమి చేయకుండా నీ జగన్మాత మనకి ఇక్కడ భోజనం పెడుతుందేమో నేను చూస్తాను అన్నాడు సరిస అంటూ అరిచాడు సతీష్. ఆయన మాటలు ఇంకా అన్నాడో లేదో గుడి పూజారి ఒక ఆయన ముంగిలి అడ్డుపడి మా దగ్గరకు వచ్చాడు. బాబు అంటూ నా కేసు చూసి అన్నాడు, గంటల తరబడి మీరు ధ్యాన స్థితిలో చేసుకుంటూ ఉండగా మీ ముఖం ప్రశాంతంగా ప్రకాశిస్తూ ఉండడం నేను గమనించాను. ఈరోజు పొద్దున్న మీరు రావడం చూసి మీ అందరికీ భోజనానికి సమృద్ధిగా సరిపడే పదార్థాలు తీసి పక్కన పెట్టాలని కోరిక కలిగింది నాకు. ముందుగా అడగని వాళ్ళకి అన్నం పెట్టడం మా ఆలయాని నియమానికి విరుద్ధం. అయినా మీ విషయంలో దానికి మినహాయింపు ఇచ్చాను అన్నాడు. నేను ఆయనకి ధన్యవాదాలు చెప్పి సతీష్ కళ్ళల్లో సూటిగా చూశాను. ఆయన లోపల పశ్చాత్తాపడుతూ కళ్ళు దించేసుకొని భావోద్రేకంతో సిగ్గుపడిపోయాడు. ఆ కాలంలోని రాని మామిడి పళ్లతో సహా మాకు మృష్టాన భోజన పదార్థాలను వడ్డించినప్పుడు మా బావగారి ఆకలి అతి స్వల్పమేమనని గ్రహించాను. ఆలోచన సముద్రం లోతుల్లో మునుగుతూ ఆయన తబ్బిబ్బు అయిపోయారు. కలకత్తాకి మా తిరుగు ప్రయాణంలో సతీష్ మొహంలో బింకం సడలిపోయింది. అప్పుడు ఆయన నా వైపు బుజ్జగింపు ధోరణితో చూస్తూ వచ్చాడు. అయితే గుడి పూజారి సతీష్ చేసిన సవాల్ జవాబు ఇవ్వడానికే అన్నట్టుగా మమ్మల్ని భోజనానికి రమ్మన్న క్షణం నుంచి ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మర్నాడు మా అక్కయ్య గారింటికి వెళ్ళి కలుసుకున్నాను. నన్ను ఆప్యాయంగా పలకరించింది. ఒరే తమ్ముడు, ఎంత అద్భుతం జరిగిందిరా. నిన్న సాయంత్రం మా ఆయన నా ఎదుట పై ఏడ్చేశారు, నా ఎదుట పైకి ఏడ్చేశారు అన్నది. ప్రియదేవి, నన్ను మార్చడానికి మీ తమ్ముడు వేసిన పథకం నాలో పరివర్తన తీసుకొచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందో చెప్పడానికి మాటలు చాలవు.
నేను నీకు చేసిన అన్యాయాలన్నిటికీ ఇప్పుడు చక్కదిద్దుకుంటాను. ఈరోజు రాత్రి నుంచి మన పెద్ద పడక గదిని పూజా మందిరంగా వాడుకుందాం. నువ్వు ధ్యానం చేసుకునే చిన్న గది మనకు పడకిల్లు అవుతుంది. మీ తమ్ముడిని ఎక్కిరించినందుకు నేను చాలా విచారిస్తున్నాను. ఇంతకాలం నేను అవమానకరంగా ప్రవర్తిస్తూ వస్తూ వచ్చినందుకు మా నేను ఆధ్యాత్మిక మార్గంలో అభివృద్ధి సాధించేదాకా ముకుందుడితో మాట్లాడడం మానేసి నన్ను నేను శిక్షించుకుంటాను. ఇప్పటి నుంచి నేను జగన్మాతను గాఢంగా ధ్యానంగా అన్వేషిస్తాను. ఎప్పుడో ఒకనాడు నేను తప్పకుండా ఆవిడ సాత్కా ఆవిడ ఎప్పుడో ఒకనాడు నేను తప్పకుండా ఆవిడ సాక్షాత్కారం పొందాలి. చాలా ఏళ్ల తరువాత ఢిల్లీలో మా బావగారిని చూడడానికి వెళ్ళాను. ఆత్మ సాక్షాత్కా సాక్షాత్కార సాధనలో గొప్ప అభివృద్ధి సాధించడం, జగన్మాత ఆయన దర్శనం ప్రసాదించడం తెలిసి నేను అపరిమితంగా ఆనందించాను. సతీష్ తీవ్రమైన జబ్బుతో బాధపడుతూ ఉన్న పగలంతా ఆఫీస్ పనిలో సరిపోతున్న ప్రతి రాత్రి ఎక్కువ భాగం గాఢమైన ధ్యానంలో రహస్యంగా గడుపుతూ ఉండడం గమనించాను. నేను ఆయన దగ్గర బస చేసినప్పుడు మా బావగారి ఆయుర్దాయం ఎక్కువ ఎక్కువగా ఉందన్న ఆలోచన ఒకటి వచ్చింది నాకు. నా మనసులో ఉన్నది గ్రహించింది రమ. తమ్ముడు, నేను బాగున్నాను, మా ఆయన జబ్బులో ఉన్నారు. అయినప్పటికీ హిందూ పతివ్రతగా మొట్టమొదట పోయేదాన్ని నేనేనని నీకు తెలియాలి. నేను పోవడానికి కట్టే కాలం పట్టదంది. ఆమె అశుభం పలికినందుకు నేను అదిరిపోయినప్పటికీ ఆ మాటల్లో చేదు నిజం ఉందని గ్రహించాను. తాను ఈ జోస్యం చెప్పిన సుమారు పద్దెనిమిది నెలలకి ఆమె కన్ను మూసినప్పుడు నేను అమెరికాలో ఉన్నాను. మా చివరి తమ్ముడు విష్ణు తర్వాత నాకు వివరాలు తెలియచేశాడు. రమ చనిపోయిన నాటికి ఆమె సతీష్ బావగారు కలకత్తాలో ఉన్నారు. ఆ రోజు పొద్దుటిన తనని పెళ్లి కూతురు ముస్తాబు చేసుకుందంట. ఈ ప్రత్యేకమైన ముస్తాబు దేనికి అని సతీష్ గారు అడిగారంట. ఈ భూమి మీద మీకు సేవ చేయడానికి ఇదే నాకు చివరి రోజు అని రమా సమాధానం. తర్వాత కాసేపటికి తన గుండెపోటు వచ్చింది. వైద్య సహకారం కోసం కొడుకు బయటకు పరిగెడుతుంటే తను ఇలా చెప్పిందంట, బాబు నన్ను వదిలి వెళ్ళకు, దానివల్ల లాభం లేదు, డాక్టర్ రాకముందే నేను వెళ్ళిపోతాను. తర్వాత పది నిమిషాలకి రమ భక్తిపూర్వకంగా భర్త పాదాలు పట్టుకొని బాధ లేకుండా హాయిగా పూర్తిగా స్పృహతో దేహాన్ని విడిచింది. భార్య గతించిన తర్వాత సతీష్లో చాలా వైరాగ్యం వచ్చింది అంటూ చెప్పాడు విష్ణు ఒకనాడు. ఆయన ఆయన నేను చిరునవ్వు చిందిస్తున్న రమా ఫోటోగ్రఫీ వైపు చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆ చిరునవ్వు అంటూ చటుక్కున పైకనేశారు. సతీష్ గారి భార్య ఎదురుగా ఉందన్నట్టుగా నాకన్నా ముందుగా నువ్వు వెళ్ళిపోయే ఏర్పాటు చేసుకున్నందుకు నువ్వు తెలివైన దాని అనుకుంటున్నావు. నువ్వు నాకు దూరంగా అట్టే కాలం ఉండలేవని నిరూపిస్తాను. త్వరలోనే నిన్ను కలుసుకుంటాను అన్నాడు. ఇది జరిగే నాటికి సతీష్ గారి జబ్బు నుంచి పూర్తిగా కోలుకున్నప్పటికీ, ఆయన ఆరోగ్యం అద్భుతంగా ఉన్నప్పటికీ ఆ ఫోటో ముందు ఆ విచిత్ర వ్యాఖ్య చేసిన కొన్నాళ్ళకి ఆయన చనిపోయారు. కారణమేది పైకి కనిపించలేదు. ఈ విధంగా మా అక్కయ్య రమ, ఆవిడ భర్త అసాధారణ సాధారణంగా ప్రాపంచిక వ్యక్తిగా ఉండి దక్షిణేశ్వరంలో మౌన సాధువులుగా మారిపోయిన సతీష్ గారు ఇద్దరు ముందుగా చెప్పి గతించారు. Okay masters, like, share, subscribe. Thank you.